ఎప్పుడైనా సరే మౌనంగా ఉండే మనిషిని నువ్వు తక్కువ అంచనా వేశావు అంటే ఇక జరిగేది ఇదే అని గుర్తుంచుకో. అసలు మౌనం అనేది ఒక శక్తి. అది శాంతిని, గౌరవాన్ని, విలువను పెంచే అద్భుతమైన సాధనం. మౌనం మాటల కన్నా బలమైనది అని ఎందరో తత్వవేత్తలు, మహర్షులు తమ జీవితాలతో నిరూపించారు కూడా. మౌనం ఎక్కడ అవసరం, ఎక్కడ కాదు అనే జ్ఞానం కలిగి ఉంటే మనం సామాజికంగా మరింత గౌరవనీయులం కావచ్చు. సమాజంలో గౌరవం, విలువ పెరగాలి అంటే ఎప్పుడు మాట్లాడాలో, ఎప్పుడు మౌనంగా ఉండాలో అర్థం చేసుకోవడం ఎంతో ముఖ్యం. మౌనం ఎప్పుడూ కూడా భయం కోసమో సిగ్గు కోసమో కాదు, అది ఒక ప్రభావవంతమైన సాధనం. కొన్ని సందర్భాల్లో మౌనం మన గౌరవాన్ని, విలువని పెంచే గొప్ప ఆయుధంగా మారుతుంది. గుర్తుంచుకోండి. అయితే ఇంత గొప్ప ఆయుధాన్ని మనం ఎలాంటి సందర్భాల్లో ఉపయోగించుకోవాలో ఖచ్చితంగా మనం తెలుసుకోవాల్సిన అవసరమైతే ఉంది. ఇందులో మొదటిగా, జ్ఞానం లేని చర్చలో తర్కం అనేది విజ్ఞతను పెంచే సాధనం. కానీ అజ్ఞానం మీద తర్కరించడం మన గౌరవాన్ని తగ్గించగలదు. అందుకే జ్ఞానం లేని వ్యక్తులతో అనవసరంగా వాదించకుండా ఉండటం ఎంతో ఉత్తమం. అజ్ఞాని ముందు మౌనం మంచిది అని తెలిసినవాడే నిజమైన జ్ఞాని. అర్థమైందా? ఇక రెండవది, మనసు కుదుట పడని సమయంలో ఆగ్రహం, బాధ, ఇంకా నిరాశ కలిగినప్పుడు మనం మాట్లాడే మాటలు ఎంతో కఠినంగా ఉండొచ్చు. ఆ సమయంలో మౌనంగా ఉండటమే కదా మన గౌరవాన్ని కాపాడుతుంది. ఎందుకంటే భావోద్వేగాల ఉధృతిలో మనం చెప్పిన మాటలు మనకే నష్టం కలిగించవచ్చు. ఇక మూడవది, ఎదుటివారి బాధను ఆలకించేప్పుడు మనం ఎవరైనా బాధలో ఉన్నప్పుడు తక్షణమే సలహాలు ఇచ్చేందుకు అస్సలు ప్రయత్నించకూడదు. కొన్ని సందర్భాల్లో శ్రద్ధగా వినడమే గొప్ప సహాయం అవుతుంది. మౌనంగా వింటూ వారి మనోవేదనను అర్థం చేసుకోవడం మన హృదయ సౌందర్యాన్ని, విలువను ఎంతగానో పెంచుతుంది. గుర్తుంచుకోండి. నాలుగవది, ఉద్రేకపరిచే సందర్భాలు. ఇవి ఎదురైనప్పుడు మీపై ఎవరో నిందాపనిందలు వేస్తారు. ఆగ్రహంతో తిట్టినా వెంటనే స్పందించకుండా మౌనంగా ఉండడం అదొక ఘనత అని మీరు గుర్తించాలి. ఒకరు ఒకటి తిట్టినప్పుడు రెండోసారి తిరిగి తిట్టడం ఎంతో సులభం. కానీ నిశ్శబ్దంగా ఉండి సమయాన్ని ఆలోచించుకోవడం అంత సులభం కాదు. గౌరవం పెరగాలంటే మన మనస్సును నియంత్రించుకోవాలి. మాటలతో కాదు, చేతలతో సమాధానం ఇవ్వాలి అని సూత్రాన్ని అవలంబించాలి. అర్థమైందా? మౌనం అనేది ఓ మహోన్నత గుణం. మౌనం ఓ దివ్యశక్తి. ఇది మన గౌరవాన్ని పెంచడమే కాదు, మన జీవితాన్ని కూడా విలువైనదిగా మారుస్తుంది. ఒక చెట్టు ఫలాలతో నిండినప్పుడు అది నేలకు వంగినట్లే నిజమైన బుద్ధిమంతుడు, నిజమైన గౌరవశీలుడు తన మాటల కంటే కూడా తన మౌనంతోనే ఎక్కువ శక్తిని చూపిస్తాడు. అసలు మౌనం అనేది మన ఆత్మబలాన్ని పెంచే ఓ సాధనం కూడా. మనం మాట్లాడిన ప్రతి మాట కూడా మన చైతన్యాన్ని, మన శక్తిని వినిపించేటట్లు చేస్తుంది. కానీ మౌనం అనేది మన అంతరంగాన్ని, మన ఆత్మబలాన్ని పెంచుతుంది. నదుల్లా ప్రవహించే మాటల కన్నా కూడా గాఢంగా నిలిచే మౌనం ఎంతో గొప్పది. అర్థమైందా? చాలా వరకు మన మాటల వెనుక ఒక అహంకారం కూడా దాగి ఉంటుంది. మాటల్లో మితిమీరిన ఆత్మవిశ్వాసం కొన్నిసార్లు అహంకారంగా కూడా మారుతుంది. అహంకారాన్ని తగ్గించేందుకు మౌనం గొప్ప ఉపాయంగా పనిచేస్తుంది. అలానే మౌనం పాటించినప్పుడు మన అహంకారం చక్కగా నియంత్రించబడుతుంది. మన మాటలు గాలిలో కరిగిపోకుండా ఒక ఆలోచనగా రూపాంతరం చెందుతాయి. సత్యం ముందుగా మౌనం అనేది ఒక పరిపూర్ణ శరణాగతి. కొన్ని సత్యాలు మాటల ద్వారా వ్యక్తీకరించగలం. ఆ అనుభూతులను మౌనం ఆస్వాదించాలి. ఓ యోగి మౌనంగా ఉంటాడు, ఎందుకంటే అతడికి లోపల బ్రహ్మ సత్యాన్ని అనుభవించే శక్తి ఉంది కాబట్టి. ఓ తల్లి తన బిడ్డను ప్రేమగా తడిమితే ఆ ప్రేమకు మాటలు అవసరం లేదు. ఓ గురువు తన శిష్యుడికి కంటి చూపుతో బోధిస్తాడు. ఎందుకో తెలుసా? కొన్ని బోధనలు మాటలకు అతీతమైనవి. అసలైన సత్యం ముందు మనం నిశ్శబ్దంగా ఉండాల్సింది. ఎందుకంటే అక్షరాలు అక్కడ దుర్బలమైనవి కాబట్టి. అలానే మౌనం అనేది క్షమాశక్తిని పెంచే అత్యంత ఉత్తమ మార్గం. క్షమించగలిగే వ్యక్తి ఎంతో గొప్పవాడు. కానీ క్షమిస్తూ కూడా మౌనం పాటించగలిగిన వ్యక్తి అత్యున్నత స్థాయిలో ఉంటారు. ఎవరో మన గురించి తప్పుగా మాట్లాడినప్పుడు ప్రతిస్పందించడం కన్నా మౌనంగా ఉండడం మన గొప్పతనాన్ని శిఖర స్థాయిలో నిలుపుతుంది.
సత్యం ఎప్పటికైనా సరే వెలుగుతూనే ఉంటుంది అన్న నమ్మకాన్ని మౌనం పాటిస్తే మన విలువ తప్పకుండా పెరుగుతుంది. భౌతిక జీవితంలో మానసిక స్థాయిలో మౌనం పాటించడం మనకు లోతైన అనుభవాలను అందిస్తుంది. మౌనం పాటిస్తే మనలో తత్వజ్ఞానం ఎంతో పెరుగుతుంది. మౌనం వల్ల మనం విజయాన్ని జయించగలం. మనకు ఏదైనా సమాధానం తెలియక మౌనాన్ని పాటించకూడదు. మౌనం అంటే లొంగదీసుకోవడం కాదు, అది మనలోని శక్తిని మృదువుగా వెలుగులోకి తేవడం. మౌనం మన ఆత్మను, మన విలువలను, మన వ్యక్తిత్వాన్ని పదిలపరిచే ఒక మధురమైన మందు. మాటలనేవి ఒక పరిమితమైనవి, కానీ మౌనం అనంతమైనది. మాటలతో మనసు గాయపడవచ్చు, కానీ మౌనంతో మాత్రం హృదయం అనేది నయమవుతుంది. అర్థమైందా? మౌనం అనేది తెలివైన వాళ్ళ కోసం ఓ డబ్బు, కానీ అజ్ఞానుల కోసం ఓ శిక్ష అవుతుంది. అలానే ఎప్పటికీ గెలవలేనప్పుడు మౌనం గెలిపించే ఆయుధమవుతుంది. అనవసరమైన మాటల కంటే అర్థవంతమైన మౌనం ఎంతో గొప్పది. అసహనానికి మూలం అధికంగా మాట్లాడడం, బుద్ధికి మూలం మౌనంగా ఉండడం. ఒకరు నీ మాట వినకపోతే మౌనం ద్వారా వారికి వినిపించండి. నిజమైన బాధకి కన్నీళ్లు అవసరం లేదు, మౌనం చాలు. కోపం వచ్చే సమయంలో మాట్లాడితే నష్టం, మౌనం పాటిస్తేనే ఎంతో లాభం. అందరూ మాట్లాడే చోట మౌనాన్ని వహించగలిగిన వాడే నిజమైన విజేత. కష్ట సమయంలో మౌనంగా ఉండగలిగిన వాడు అష్టసిద్ధులను పొందినట్లు. సమయం వృధా చేయకుండా మౌనం ద్వారా సమాధానం ఇవ్వడం నేర్చుకో. చెప్పాల్సిన చోట చెప్పాలి, మౌనంగా ఉండాల్సిన చోట మౌనంగానే ఉండాలి. ఇదే జీవన రహస్యం. ఆలోచించకుండా మాట్లాడడం ఎంతో ప్రమాదం. ఆలోచించి మౌనం పాటించండి, ఎంతో గొప్పది. శాంతిని కోరుకునేవారు మౌనం యొక్క మహత్తును అర్థం చేసుకుంటారు. ఎప్పుడైనా మీ మనసు మిక్కిలిగా అలజడి చెందితే కొంత సమయం మౌనంగా గడిపి చూడండి. సమాధానం మీలోనే ఉంటుంది. మౌనంగా ఉండడం అంటే అంగీకారం కాదు, ఎదురు మాట్లాడడం. గెలుపు కాదని తెలుసుకున్నప్పుడే నిజమైన జ్ఞానం వస్తుంది. ఎవరైనా మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకుంటే వారితో వాదన చేయడం కంటే మౌనం ద్వారా సమయం వారికి నిజం నేర్పనివ్వడమే. సమాజం ఏది మాట్లాడదో అదే అతి ముఖ్యమైనది. నిశ్శబ్దాన్ని అర్థం చేసుకున్న వాళ్ళే జీవితాన్ని ఎంతో నిబద్ధతతో గడపగలరు.
జీవితంలో కలహాలకి మౌనం అనేది ఒక దివ్యమైన ఔషధం. ప్రశాంతతకి మౌనం మూలం. సాధనకి మౌనమే సౌందర్యం. మౌనం లోతైనదే కాదు, ఒక గాఢమైన శక్తి కూడా. దీనిని అర్థం చేసుకున్న వాళ్ళు జీవితాన్ని మరింత సాత్వానంగా అనుభవించగలరు. గుర్తుంచుకోండి, అలసటికి విశ్రాంతి అవసరమైనట్లే మనసు కూడా కొన్ని సందర్భాలలో మౌనం ఎంతో అవసరం. అలానే సత్యానికి అర్థం తెలిసినవాడు ఎక్కువగా మాట్లాడడు. తప్పుడు వ్యక్తులే అధికంగా వాదిస్తారు. కోపాన్ని మాటలతో చూపితే సమస్య పెరుగుతుంది. అదే మౌనంగా ఉంటే పరిష్కారం తెలుస్తుంది. మౌనం తెలియజేసే విషయాలు కొన్ని వేల మాటలు చెప్పినా కూడా వివరింపబడవు. అర్థమైందా? నిజమైన బలం నిశ్శబ్దంలో ఉంటుంది. ఒక శబ్దం చేసే నీటిలో లోతే ఉండదు. అలానే మౌనం అనేది ఒక మహాతపస్సు. అది అలవర్చుకున్నవాడు ఈ ప్రపంచాన్ని కూడా గొప్పగా అర్థం చేసుకుంటాడు. నిజంగా మాట్లాడేవారికంటే శ్రద్ధగా వినేవారే లోతైన అర్థాన్ని గ్రహించగలరు. నిశ్శబ్దాన్ని ఆలకించే వారికి జీవితపు రహస్యాలు స్వయంగా తెలుస్తాయి. మనసు ప్రశాంతంగా ఉండే చోట మౌనం ఒక శక్తిగా మారుతుంది. కోపం, బాధ, ఆవేశం వంటి ఉద్రేకాలకు అర్థవంతమైన పరిష్కారం కేవలం మౌనమే. మనం ఎప్పుడూ కూడా తేలికగా కోపంతో స్పందిస్తాం. కానీ మౌనంగా ఉండగలిగితే సమస్యలకు ఉత్తమమైన పరిష్కారం లభిస్తుంది. మౌనం అనేది శూన్యత కాదు, అది భావనలకు గాఢతను ఇస్తుంది. కొన్ని విషయాలు మౌనంగా అర్థం చేసుకోవాలి. కొన్ని బాధలను మౌనంగా అనుభవించాలి. కొన్ని సమాధానాలను మౌనం ద్వారానే పొందాలి. అప్పుడే జీవితం ఏంటో తెలుస్తుంది. అర్థమైంది కదా? Thanks for watching friends.